యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం చీకటిమామిడి గ్రామంలో బీటీ రోడ్ పనులకు ప్రభుత్వవిప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య శంకుస్థాపన చేశారు. బొమ్మల రామారం మండలం చీకటి మామిడి నుండి మరియాల వడపర్తి భువనగిరి హైవే వరకు 18 కోట్ల రూపాయలతో నిర్మాణం అవుతున్న బీటీ డబల్ రోడ్ పనులను నాణ్యతతో చేపట్టాలని గుత్తేదారికి అధికారులు బీర్ల ఐలయ్య ఆదేశించారు. కొన్ని సంవత్సరాలుగా రోడ్డు వేయకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో ఈ కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం ప్రయాణికులను దృష్టిలో ఉంచుకుని రోడ్డు పనులను ప్రారంభించింది. అనంతరం అధికారులతో వాటర్, విద్యుత్, ఇతర సమస్యలపై రివర్స్ సమావేశం నిర్వహించి అనంతరం మీడియా మిత్రులతో మాట్లాడారు.
ఇదే కాదు, ఇంకా ఇట్లాంటివి రోడ్లు శాంక్షన్ చేసుకుందాం. వచ్చిన వాళ్ళని గౌరవించుకొని పని తొందర అయ్యేటట్టుగా ఎక్కడ ఆటంకం లేకుండా సాధించుకోవాలి. ఈరోజు వడపర్తి నుంచి చీకటి మామిడి బీటీ డబుల్ రోడ్డు శాంక్షన్కు శంకుస్థాపనకు వచ్చినటువంటి ముఖ్య అతిథులందరికీ పెద్దలు జెడ్పీ చైర్మన్ గారు, స్థానిక ఎంపీపీ, స్థానిక ఎంపీటీసీలు, జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, భువనగిరి అధ్యక్షులకు, అందరి మండల పార్టీ అధ్యక్షులకు, వివిధ పార్టీ నాయకులందరూ కూడా, గ్రామ సర్పంచులకు, స్థానిక సర్పంచ్ కూడా, స్థానిక నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు. పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆశీస్సులతోటి ఒక 4-5 రోజులు వాళ్ళ ఇంట్లో కూర్చొని రోడ్డు కావాలని చెప్పి పట్టుబట్టి తీసుకురావడం జరిగింది. గత కొంతకాలంగా ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి, ఎన్నో ఇబ్బందులు అయినాయి. ఇదంతా మీ ప్రభుత్వం కాబట్టి ఏ పనైనా ఖచ్చితంగా చేసుకుందాం. ఈ ఒక్క రోడ్డుతో పాటు బొమ్మల రామారం మండలాన్ని ఆలేరు నియోజకవర్గంలో అత్యధికంగా మంచి మండలంగా, మంచి అభివృద్ధి మండలంగా తీర్చిదిద్దుకుందాం. దీంట్లో పార్టీ నాయకుల సహకారం, మిత్రపక్షాల సహకారం, మిగతా పార్టీల సహకారం కూడా తీసుకొని వెనుకబడ్డ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తేనే మనల్ని గుర్తిస్తారు. కాబట్టి భేదభావాలు పోకుండా ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో అందరం భాగస్వాములం అవుదాం. ఆ దేవుని ఆశీస్సులతోటి మనకు 18 కోట్ల నుంచి 18 కోట్లతోటి ఈ రోడ్డు శంకుస్థాపన అయింది. ఇప్పుడే ఎస్సీ గారిని, ఈ గారిని, ఈఎన్సీ కూడా మాట్లాడినా 6 నెలల్లో ఈ వర్క్ కంప్లీట్ చేయాలి. 6 నెలలు. రేపు 18, 17 తారీఖు కోడ్ వస్తుంది కాబట్టి ఈ రోజే జంగల్ కటింగ్ స్టార్ట్ చేయమని చెప్పిన. ఈ రోడ్తో పాటు యావాపూర్, జలాల్పూర్ కూడా 10 కోట్ల రోడ్డు శాంక్షన్ అయింది. ఆగరా అయ్యా, నేను బీర్లేనే అందరికి అవుతుంది, జర టైం ఉంటుంది. పెళ్లి కాగానే అవుతుందా? 9 నెలలు కావాలి పిల్లలు కావాలంటే. అదే కాకుండా మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి తోటి కూడా బొమ్మల రామారం మండలానికి హెచ్ఎండిఏ నిధుల కింద 20 కోట్లు కూడా శాంక్షన్ చేయించుకొచ్చిన. ఈ బొమ్మల రామారానికి మొన్న ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుంచి కూడా 1,50,00,000 రూపాయలు కూడా శాంక్షన్ అయింది. 90% పనులు కూడా కంప్లీట్ అయినాయి. కొన్ని ఫౌండేషన్స్ ఓపెనింగ్ ప్రారంభం కూడా అయినాయి. కాబట్టి నిధులకు కొరత లేదు.
నిధులు ఎన్నైనా తెచ్చుకోవచ్చు. మనం ఏదైతే ఎలక్షన్లప్పుడు ఇచ్చినటువంటి తల్లి సోనియమ్మ అభయహస్తం 6 గ్యారెంటీలు కూడా 5 కంప్లీట్ చేసుకోగలిగినాం. మిగతా కూడా అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ ఏదైతే మాట ఇచ్చినామో మాట నిలబెట్టుకొని మిగతావి కూడా అంచెలంచెలుగా చేసుకుంటూ పోదాం. ఈ తండాలలో ఒకటే చెప్తున్నా, గ్రామ మాజీ సర్పంచ్లు కానీ సర్పంచ్లు కానీ ఇక్కడ మన నాయకులందరూ కూడా పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామంలో 20 నుంచి 25 ఇండ్లు ఇవ్వడానికి మన గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మన ఆలేరు నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. 3500 ఇల్లు నేను సరిపోవన్నా ఇంకొక 1000 కావాలని చెప్పి ఈ 9.5 సంవత్సరాలు మాకు ఇల్లు లేక ఇబ్బంది అంటే నువ్వు ఫస్ట్ 3500కు నాకు లీస్ట్ ఇయ్యి, తర్వాత కూడా ఇస్తా అని చెప్పిండు. కాబట్టి ఎవరికైతే గ్రామాలలో నిరుపేదలు ఇల్లు లేని వారికి ఖచ్చితంగా ఇల్లు మంజూరు చేసి ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుందాం. రైతులకు కూడా అన్ని విధాలా మన ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పింది. ఇప్పటికీ 3.5 ఎకరాలకు రైతు బంధు పడ్డది. ఈ వారం రోజులు కూడా రైతు బంధు వేస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిండు. రైతులకు ఇంకొక తీపి కబురు కూడా ఈ ఎలక్షన్ల లోపే రైతు రుణమాఫీ చేయడానికి కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి గ్రామంలో మనం ఇచ్చినటువంటి 200 యూనిట్లకు ఫ్రీ కరెంటు, కొన్ని సాంకేతిక లోపాలు, రేషన్ కార్డు కానీ లేకపోతే వాళ్ళకు ఆధార్ కార్డు మ్యాచ్ కాకపోతే ఏమైనా ఉంటే కూడా ఇలా అధికారులను కూడా పిలిచినాం. మీరు ఎండి ఆఫీస్ పోయి ఎవరికైతే 200 యూనిట్ల లోపు జీరో బిల్ రాని వాళ్ళు జీరో బిల్ కూడా తెచ్చుకోవాలి. 190% వచ్చింది కానీ ఎవరైనా సాంకేతిక లోపాలతో రాకుంటే దానికి కూడా తెచ్చుకోవాలి. మా మహిళా అక్క చెల్లెళ్ళకి అందరూ కూడా 500కే గ్యాసు. చాలా గ్రామాలలో నిన్న నేను పర్యటించినప్పుడు అన్నా మొన్న 1000 కొంటే 1050 తీసుకురంటే 1050 తీసుకున్నా మీ అకౌంట్లకు మళ్ళీ 550 రూపాయలు తిరిగి మీ అకౌంట్లకు వస్తాయని చెప్పి ప్రజాప్రతినిధులు నాయకులు కూడా చెప్పాల్సిందిగా. అదే విధంగా ఏ అభివృద్ధి అయినా అందరం కలిసికట్టుగా ఎలక్షన్ల వరకే పార్టీలు ఉండాలి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఈ 5 సంవత్సరాలు అందరినీ కలుపుకొని అన్ని గ్రామాలలో సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు కూడా ఈ గ్రామాల అభివృద్ధి కోసం పాటుపడితేనే మన మండలం ఆదర్శ మండలంగా తయారైంది. కాబట్టి మీరు ఇచ్చినటువంటి ఈ స్ఫూర్తితోటి 5 సంవత్సరాలు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ బొమ్మల రామవరం మండలాన్ని అభివృద్ధి చేద్దాం. దాంట్లో మీరందరూ సహాయ సహకారాలు అందించాలని తెలియజేస్తూ ఈ రోడ్డును 6 నెలల్లో కంప్లీట్ చేసి మిగతా తండాలలో కూడా రోడ్లు, సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ కానీ ప్రత్యేక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ మీరు ఇంత పెద్ద ఎత్తున నమ్మకంతో ఈ తండాలు గూడాలు కూడా భారీ మెజార్టీ గెలిపించారు. కాబట్టి మీ అందరికి ఎప్పుడు రుణపడి ఉండి బొమ్మల రామారాన్ని అందరు నాయకుల సహకారంతో అభివృద్ధి చేస్తా అని చెప్పి మాటిస్తూ వీడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.